తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కొంతమంది మిత్రులు మేము సొంతంగా మా స్కూళ్ళనిచ్చి 15,000 మంది విద్యార్థులకి విద్య చెప్పిస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది, మమ్మల్ని విమర్శిస్తున్నటువంటి మిత్రులు ఏం చేస్తున్నారని అడిగినారు. సరస్వతి శిశు మందిర్ల పేరిట, భారతీయ విద్యాభవన్ల పేరిట, ఏకలవ్య పాఠశాలల పేరిట ఈ దేశంలో సుమారు కోటి మంది పేద బడుగు బలహీన అనాథ పిల్లలకి విద్య నేర్పిస్తుంది భారతీయ జనతా పార్టీ సంఘం. కాబట్టి నేను వ్యక్తుల గురించి, వ్యక్తిత్వాల గురించి విమర్శలకు దిగకుండా చాలా స్పష్టంగా మమ్మల్ని విమర్శిస్తున్నటువంటి మిత్రులకి నేను ఎవరిని కూడా పేరు పెట్టి విమర్శించలేదు అధ్యక్ష. చివరి I'm concluding అధ్యక్ష.
సార్, వారు సభను మిస్లీడ్ చేస్తున్నారు సార్, సభను మిస్లీడ్ చేస్తున్నారు.
అధ్యక్ష
భారతీయ జనతా పార్టీని అన్నారేమో కానీ మరి భారతీయ జనతా పార్టీ నడిపించట్లేదు అధ్యక్ష. అవన్నీ ఆ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కావు. దాంట్లో చాలా మంది సభ్యులు ఉన్నారు, చాలా రకాలుగా అది వేరే పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా దాంట్లో సభ్యులు ఉంటారు అధ్యక్ష. అది భారతీయ జనతా పార్టీ ఏమాత్రం కాదు. వారు చెప్పిన అన్నీ కూడా సరస్వతి శిశు మందిర్ కావచ్చు, ఏకలవ్య కావచ్చు, ఇవన్నీ ఏకలవ్య గవర్నమెంట్ది. అది సరస్వతి శిశు మందిర్ అనేది అది తప్ప అధ్యక్ష. అది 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 విడ్రా, దయచేసి అది విడ్రా చేసుకోమనండి. బాగా నడుస్తుంది, బాగా నడినండి. ఎందుకు మళ్ళీ దాన్ని రాజకీయాల్లోకి తీసుకుపోతారు? మేము చాలా మాట్లాడతాం మళ్ళీ మాట్లాడాలంటే. సరస్వతి శిశు మందిర్కు భారతీయ జనతా పార్టీ ఫండ్ చేస్తున్నదండి? ఫండ్ చేస్తున్నదండి ఏమన్నా? భారతీయ జనతా పార్టీ బీజేపీ ఫండ్ ఇస్తున్నదా సరస్వతి శిశు మందిర్కి? బీజేపీ పార్టీ ఎట్లా వద్దండి అది? ఎట్లా సభను వారు మిస్లీడ్ చేస్తారు? చెప్పాలి ఆన్సర్. బీజేపీ పార్టీ సరస్వతి శిశు మందిర్కు ఫండ్ చేస్తుందా, డబ్బులు ఇస్తున్నదా బీజేపీ పార్టీ? ఏం చెప్తారు సార్? ఎందుకు అనవసరంగా
గిరిజన తండాలు ఎక్కడైతే ఉన్నాయో, ఎక్కడైతే పాఠశాలలు లేకుండా గతంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఏకలవ్య పాఠశాలల్ని గతంలోనే సంఘం, ఆర్ఎస్ఎస్, భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలు కలిపి ఏకోపాధ్యాయ పాఠశాలల పేరిట నడిపించిన అధ్యక్ష. ఇప్పుడు దాన్ని భారత ప్రభుత్వమే దాన్ని అడాప్ట్ చేసుకొని మంత్రి గారు చెప్పినట్టు ఏకలవ్య
మళ్ళీ అదే సబ్జెక్ట్కి ఎందుకు పోతున్నాడు సార్? నాకు అర్థం కాదు. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు సార్? ఇది దేని మీద డిమాండ్ ఉన్నది సార్? ఇది డిమాండ్ ఏంటి సార్? అంటే ఏం చెప్తున్నారండి? క్రిస్టియన్ మిషనరీస్ నడిపిస్తుంది, చాలా స్కూల్స్ నడిపిస్తాయి, ఇవన్నీ ఇట్లనే చెప్పుకుంటూ పోతారా ఇక? ఎందుకండి ఆ మాటలన్నీ? చాలా మందికి సొసైటీలో సరస్వతి శిశు మందిర్ మీద చాలా మంచి అభిప్రాయం ఉన్నదండి. దానికి మతం రంగు ఎందుకు పులుస్తారండి? సరస్వతి శిశు మందిర్ అనే సంస్థకి మత రంగు పులుస్తారా వీరు? ఏం అన్యాయం అండి ఇది? ఇంకా మరి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు వాళ్ళు. సార్ దయచేసి డిమాండ్ మీద తప్ప వేరే ఏది కూడా అలో చేయొద్దని మా విజ్ఞప్తి సార్. లేకపోతే వేరే సభ్యుడికి ఇవ్వండి సార్.
ఆనంద్ గారు, ఆనంద్.